ఆత్మకూర్ మున్సిపాలిటీలో ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆర్ఎం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం మెగా జాబ్ మేళా నిర్వహించారు ఈ జాబ్ మేళాకు సుమారు తొంభై జాతీయ స్థాయి కంపెనీలు వచ్చాయి నిరుద్యోగులు మూడు వేల మంది ఉద్యోగాల కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఉదయం నుండి వివిధ కంపెనీల ఇంటర్వ్యూలు నిర్వహించి సెలెక్ట్ అయిన వారికి అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేశారు ఈ జాబ్ మేళాలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ రాష్ట్ర వక్బోర్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ రాష్ట్ర టిడ్కో చైర్మన్ మేములపాడు అజయ్ ఏపీ ఇన్లాండ్ అథారిటీ చైర్మన్ డాక్టర్ జడ్ శివప్రసాద్ ఆర్టీసీ జోనల్ చైర్మన్ సెలబ్రిటీ సురేష్ రెడ్డి ఎన్డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ మెట్టుకురు ధనుంజయ్ రెడ్డి జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆర్డీఓ పావని తదితరులు పాల్గొన్నారు మేళ నిర్వహించడం అంటే ఎంత కష్టమో ఎంత వ్యయ ప్రయాసాలకు ఓర్చాలో నాకు ఈ మేళతోనే తెలిసింది అంతకు ముందు పెద్ద లెక్క చేసేవాడిని కాదు నేను కాబట్టి ఇదంతా ఈ వే ప్రయాసాలు కూడా మమ్మల్ని ఏం అలసట గురిచేయట్లేదు ఎందుకంటే రేపటి తరానికి ఒక మంచి మార్గాన్ని ఒక మంచి భవిష్యత్తుని ఇచ్చేటువంటి ఈ వ్యవస్థని మేము కూడా భాగస్వాములమై పనిచేస్తున్నామనేటువంటి ఒక నమ్మకం విశ్వాసం మాలో ఉంది అందుకని అధికార యంత్రాంగంతో కూటమి నాయకుల్ని కూడా సమన్వయం చేసి ఒక ఆర్గనైజింగ్ కమిటీగా ఏర్పాటు చేసి ప్రతిదీ కూడా వీరందరూ కలిసి నిర్ణయం తీసుకొని చేసేటట్లే ఏర్పాటు చేయడం జరిగింది నేనైతే అప్పుడప్పుడు వాళ్ళని అడుగుతూ వచ్చానే తప్ప నిజంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని స్పెషల్ ఆఫీసర్గా ఆత్మకూరు ఆర్డిఓ గారు అలాగే కన్వీనర్గా తహసీల్దార్ గారు ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఈ కాలేజీ ఫ్యాకల్టీ అలాగే మా కూటమి నాయకులు అందరూ కలిసి ఒక ఆర్గనైజింగ్ కమిటీగా ఏర్పడి దీన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు ఇప్పటికీ అధికారికంగా వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ రెండు వేల నూట ఎనభై ఐదు ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు అయితే స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఇంకా దొరుకుతున్నాయి ఆ ఫిగర్ ఇంకా పెరుగుతుంది అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నాను ఇప్పటికే స్పాట్ రిజిస్ట్రేషన్స్ యాభై ఐదు ఇప్పుడు క్యాండిడేట్స్ ఎవరు ఎంతమంది వచ్చారని అంటే బాయ్స్ అయితే ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై ఎనిమిది మంది దీంట్లో రిజిస్టర్ అయ్యారు లేడీస్ అయితే ఎనిమిది వందల ఏడు మంది రిజిస్టర్ అయ్యారు బీటెక్ గ్రాడ్యుయేట్స్ మొదట మేము అనుకున్నది కేవలం పాలిటెక్నిక్ ఐటీఐ వాళ్ళకి సరిపడే విధంగా చేయాలి ఆ తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పాక సతీష్ రెడ్డి గారు కాదు కాదు బీటెక్ గ్రాడ్యుయేట్స్ ను కూడా పిలిపిద్దాం ఆ కంపెనీలను కూడా మనం సౌత్ ఇండియా నుంచి అలాగే ఇతర ప్రాంతాల నుంచి పిలిపిద్దామని చెప్పి వారు చెప్పిన మీదట ఇవాళ బీటెక్ గ్రాడ్యుయేట్స్ ఇప్పటికీ రిజిస్టర్ అయిన వాళ్ళు ఐదు వందల తొంభై మూడు మంది రిజిస్టర్ అయ్యారు ఆర్డినరీ డిగ్రీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు ఆరు వందల యాభై ఆరు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ పూర్తి చేసుకున్న వాళ్ళు త్రీ థర్టీ ఫైవ్ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు నూట పన్నెండు ఐటీ వాళ్ళు నూట డెబ్బై ఐదు తొమ్మిది డిప్లొమా వాళ్ళు యాభై తొమ్మిది ఇంకా ఈ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తయితే ఈ నంబర్ సమగ్రంగా పెరుగుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నాను ఇందులో ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉన్నాయి మీ ఆలోచన మీ విద్యార్హతలు మీ నైపుణ్యత మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో ఈ కంపెనీలన్నీ కూడా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఇంతమంది ఇన్ని కంపెనీలు దాదాపుగా ఇక్కడ వచ్చిన కంపెనీలు చూస్తే ఇప్పటికే తొంభై మూడు కంపెనీలు ఇక్కడికి రావడం జరిగింది తొంభై మూడు కంపెనీలు ఒక్క దగ్గరకు వచ్చి ఇంత పెద్ద మెగా జాబ్ మేళా చేయడం అనేది నెల్లూరు జిల్లా చరిత్రలో ఆత్మకూరుదే పై చేయి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా ఆత్మకూరులో ఏముంది ఎందుకు ఆత్మకూరు వైపు అంటే ఇక్కడ ఏమీ లేదు ఉన్నదంతా విద్య నైపుణ్యత కలిగినటువంటి ఎందరో యువత భవిష్యత్తు సరైనటువంటి దారి దిక్కు లేక మనకి ఏ విధమైనటువంటి భవిష్యత్తు ఉంది అని చెప్పి తెలుసుకోవాలనే తపనలో వాళ్ళు ఉన్నటువంటి తరుణంలో ఈ జాబ్ మేళా ఇక్కడికి రావడం అంతేకాదు మెట్ట ప్రాంతం ఇది చాలా ప్రాంతాలకి త్రాగునీరు సాగునీరు కూడా లేదు ఇటీవల వరకు సోమసల్ల నీళ్ళు వచ్చే వరకు మాకు భవిష్యత్తు లేదు ఇటువంటి ప్రాంతంలో చదువుకోవడమే లక్ష్యంగా విద్యార్హతనే బాధ్యతగా తీసుకున్నటువంటి ఆ బిడ్డలు వాళ్ళకు ఒక మంచి మార్గం చూపించాలన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఇవాళ మనకి మనవాడిగా కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమైన స్థానంలో ఉన్నటువంటి సతీష్ రెడ్డి గారు అలాగే బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు ఇటన్నిటికీ జాబ్ మేళా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా నిర్వహించే ఆదేశాలు ఇచ్చినటువంటి ఇవాళ హెచ్ఆర్డి మంత్రి గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు వీరందరి యొక్క సమన్వయ కృషి మెగా జాబ్ మేళా ఇవాళ నెల్లూరు జిల్లాలో ఈ ఆత్మకూరు లాంటి ఒక మారుమల ప్రాంతంలో చేస్తూ ఉన్నామని చెప్పి మీకు మనవి చేస్తుంది ఇది ఒక చరిత్ర ఆత్మకూరిది నియోజకవర్గంలో గతంలో అనేకం జరిగి ఉండొచ్చు కానీ ఇంత మెగా గవర్నమెంట్ అనేది ఇవాళ ఇక్కడ వచ్చింది తొంభై మూడు సమస్యలు ఇక్కడికి వచ్చాయి ఇప్పటికే ఇవాళ ఇంకా దారిలో కొంతమంది ఉన్నారని నాకు ఇప్పుడే పెద్దలు కన్నన్ గారు కానీ శ్రీనివాస్ గారు కానీ చెప్పారు వాళ్ళందరూ కూడా వచ్చి మన ప్రాంతం అలాగే మన ప్రాంతమే కాదు ప్రక్కడ ఉన్నటువంటి వెంట ప్రాంతాలే మన ప్రాంతంతో కన్నా ఇంకా ఘోరమైన ప్రాంతం ఉదయగిరి కావలి బద్రవేలు ఈ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి యువత ముందుకొచ్చి మేమంటూ ఉన్నాం మాకు ఈ అవకాశాన్ని కల్పించండి అని చెప్పి ఈ రోజు పొద్దున్నే బద్రేల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు కూడా వాళ్ళ సెక్రటరీ కరస్పాండెంట్ అయినటువంటి రితీష్ రెడ్డి గారు ఫోన్ చేసి చెప్పడం మా వాళ్ళందరూ వస్తున్నారు సహకరించండి వాళ్ళకు కూడా సహాయం చేయండి అని చెప్పి కోరడం వాళ్ళ ఎప్పుడు ఉంటే ఈరోజు కైవల్యారెడ్డి ఇక్కడే ఉంది వాళ్ళందరి తరఫున లీలా కైవల్యం పంపడం జరిగింది వారు కూడా వాళ్ళ యొక్క స్టూడెంట్స్ వాళ్ళ యొక్క పార్టిసిపెంట్స్ ఇక్కడికి వచ్చారు అందరూ కలిసి ఈ జాబ్ మేళాను విజయవంతం చేస్తాం ఇంత పెద్ద జాబ్ మేళాకి ఈ ప్రాంగణం ఇచ్చారు మాకు మామూలుగా అయితే ఏ విద్యా సంస్థ అంత తొందరగా ముందుకు రాదు ఆర్డీఓ గారు మనవాళ్ళు వచ్చి అడగగానే ఈ ప్రాంగణంలో రెండు రోజులు కాదు మూడు రోజులైనా మీరు ఏర్పాట్లు చేసుకోండి మేము సేకరిస్తామని చెప్పి ఈ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం వారితోటి ప్రిన్సిపాల్ వారితోటి పనిచేసేటువంటి ఆ స్కూల్ స్టూడెంట్స్ పాపం వీళ్ళందరూ కూడా మూడు రోజుల నుంచి మాతోనే మా వాళ్ళతోనే సహకరించి పనిచేస్తున్నారు స్వాగతం పలికారు వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలని ధన్యవాదాలను తెలియజేస్తూ రోజు మీరు బీటెక్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు రేపటి ఇటువంటి జాబ్ మేళాలో మీకు కూడా మంచి ప్రాతినిధ్యం దక్కాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా భగవంతుడు ఆశీర్వదించాలని ఈ కాలేజీ యాజమాన్యానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ముఖ్యంగా మన సతీష్ రెడ్డి గారికి వారు డిఆర్డిఏలో సెక్యూరిటీ కౌన్సిల్కి దానికి వర్క్ చేస్తూ ఉన్నారు డిఆర్డిఏ అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా అడ్వైజర్గా ఉన్నారు ఈ రోజున వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటాను దీని వెనకాల పెద్ద కృషి ఉంది అలాగే అందరి పేర్లు చెప్పడం శ్రమించండి అందరూ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నారు లాస్ట్ రెండు రెండు వారం ప్రమోట్ చేయడం జరిగింది అన్నగారు ఇక్కడ ఆత్మకూరులో జాబ్ మేళా పెడతా ఉన్నారు అని చెప్పి మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరూ కూడా చెప్పడం జరిగింది వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడికి ఈ రోజున ఒక పెద్ద కార్యక్రమం ఇది మెట్ట ప్రాంతాల్లో అవసరమైన కార్యక్రమం చిన్న చిన్న ఉద్యోగాలు చాలా మంది మన మెట్ట ప్రాంతాల్లో మనం ఇక్కడే చేసుకుందాం అనే పరిస్థితి ఉంటుంది దయచేసి ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఏ ఉద్యోగం కూడా ఎతుక్కుంటా మన ఇంటికి రాదు మనమే ఉద్యోగం దగ్గరికి వెళ్ళాలి ఎత్తుక్కుంటా ఉద్యోగం ఎక్కడుందో వెళ్ళి అది పదిహేను వేలు జీతం అవ్వచ్చు ఇరవై వేల జీతం అవ్వచ్చు ముప్పై వేలు అవ్వచ్చు స్టార్టింగ్ శాలరీ అంతే ఉంటుంది కానీ తర్వాత కెరియర్లో గ్రోత్ ఉంటుంది దయచేసి ఆ రకంగా ఆలోచించి మీరు నేను మా అమ్మ నాయన దగ్గరే ఉండాలి మా ఉదయగిరిలోనే ఉండాలి లేకపోతే మా అప్పకూరులోనే ఉండాలి మా వాళ్ళందరినీ చూసుకుంటా ఇక్కడే తిరగాలంటే మటుకు కెరియర్ మటుకు డెవలప్ అవ్వదు మీకు దయచేసి ఆపర్చునిటీ వస్తే వదులుకో మాకు అండి ఎందుకంటే గత నెలలో మన ఉదయగిరిలో పెట్టినప్పుడు కొంతమంది వెళ్ళలేదు జాబ్స్ వచ్చినా కూడా దయచేసి ఆలోచన చేయకుండా మీరు శాలరీ గురించి ఆలోచించకుండా వెళ్ళి కెరీర్ స్టార్ట్ చేయండి మేమందరం కూడా నేను కానీ ఎంతో మంది ఎన్ఆర్ఐలు విదేశాలకు వెళ్ళినా కూడా అందరం కూడా చిన్న చిన్న జీతాలతో మా లైఫ్ మొదలుపెట్టిన వాళ్ళమే కాబట్టి మీరు దయచేసి ఆ రకంగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళమని కోరుకుంటా ఉన్నాను అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను మొత్తమొదటిసారి జిల్లాలో లాస్ట్ ఒక క్వార్టర్లో కొన్ని జాబ్ మేళలు చేయించడం జరిగినాయి జిల్లాలో సుమారుగా ఒక నాలుగు వేల ఐదు వందల మంది దాకా ఇప్పటి వరకు జాబ్ మేళాల్లో పాల్గొన్నారు అప్లికెంట్స్ దాంట్లో ఒక పెద్ద యత్నం ఎక్కడ కూడా మనం చేయలేదు చేసినవన్నీ కూడా నంబర్స్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఈ ఒక్క ప్రోగ్రాంలోనే సుమారుగా మూడు వేల మంది దాకా వచ్చి అటెండ్ అయి ఉన్నారు దాంట్లో కూడా కాన్ సార్ కూడా మాట్లాడి ఉన్నారు కాన్ఫిడెన్స్ ఏంటంటే వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ ఒక థౌసండ్ టు థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయినా మినిమం రిక్రూట్మెంట్స్ ఉంటాయని అనుకున్నాము ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మొత్తం మొదటిసారిలో మనకు కావాల్సిన ఏంటంటే ఫస్ట్ ఒక జాబ్లో జాయిన్ అయిన తర్వాత దాంట్లో ఖచ్చితంగా కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది ఆ జాబ్ సంబంధించిన సిటీసీ అంటే మనకి ఎంత అమౌంట్ ఎంత శాలరీ వస్తాయని ఇనీషియల్గా అంటే ఇన్ ఇనీషియల్గా కొంతకాలం ఇబ్బంది ఉండొచ్చు అయినా కూడా ఆ ఒక వన్ ఆర్ టూ ఇయర్ మనం ఒక జాబ్లో చేసి ఆ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చినందులో అయితే ఖచ్చితంగా పైకి వెళ్ళడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే కొన్ని జాబ్ మేళాలు జిల్లాలో చూస్తే మనం ఆఫర్స్ ఇస్తున్నాం కానీ ఒక ఇరవై ముప్పై శాతం మంది తర్వాత జాయిన్ అవ్వట్లేదు అంటే ఆఫర్స్ వస్తున్నాయి వాళ్ళు అక్కడ ఓకే అంటున్నారు కానీ తర్వాత అయితే కంపెనీస్ జాయిన్ చేయించడానికి పిలిచినప్పుడు తక్కువ మంది వస్తున్నారు సో ఏ విధంగా చూడకుండా ఎందుకంటే ఇనీషియల్గా ఖచ్చితంగా జాయిన్ అయ్యి కొంత ఎక్స్పీరియన్స్ వచ్చినదిలో అయితే ఖచ్చితంగా ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి కంపెనీస్ అందరూ కూడా మీ మిమ్మల్ని తీసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు సో దయచేసి అందరూ కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ జాయిన్ అవ్వాలి అని కోరుతున్నాను ఈ యొక్క యాక్టివిటీ ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ యంత్రాంగం నుంచి సపోర్టు మనం ఇస్తామని చెప్పినా కూడా ప్రతిరోజు సారే రివ్యూ చేసి ఉన్నారు మినిస్టర్ గారే రివ్యూ చేసి ఉన్నారు దీన్ని బాగా ముందుకు తీసుకెళ్లారు అదేవిధంగా మిగిలిన మిగిలిన కాన్స్టియన్సీలో కూడా ఇలాంటి కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు హండ్రబుల్ ఎమ్మెల్యే డ్రైవ్ చేసినది డ్రైవ్ సతీష్ రెడ్డి సార్ సపోర్ట్ తో కూడా మిగిలిన కూడా లో ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం చేస్తామని అనుకున్నాను మీ అందరితో సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ ఉద్యోగాల కోసం ఒక జాబ్ మేళా జరగడం అనేటువంటి నాకు తెలిసినంత దేశంలో మొట్టమొదటి సరిగా అంత పెద్ద ఎత్తున జరుగుతుంది ఇంకెక్కడా జరగలే దీనికి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడానికి కారకులు రామ్నారాయణ రెడ్డి గారు తను తీసుకున్నటువంటి ఇంట్రెస్ట్ అందరినీ కలిపి కార్యక్రమాన్ని చేయటం ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇది ఒక అద్భుత అవకాశం మనకి దాదాపు డెబ్బై ఐదు పైగా కంపెనీలు దేశంలో ఉన్నటువంటి రకరకాల కంపెనీలు ఈరోజు రావటం మనకు జరిగింది మనం ఊహించలేనటువంటి కంపెనీలు టాటా ఎలక్ట్రానిక్స్ బ్లూ స్టార్ బ్యాంక్ ఆఫ్ బరోడా ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు అస్త్ర మైక్రోవేవ్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు దాదాపు ఒక పాతిక ముప్పై మంది ముప్పై పైగా కంపెనీలు ఈరోజు మన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నాం మనం విడిగా ప్రయత్నం చేస్తే ఆ కంపెనీల్లో మనం ఇంటర్వ్యూ తెచ్చుకోవటమే చాలా కష్టం అట్లాంటి కంపెనీలు ఈరోజు మన ఊరికి మన ఇంటి దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇక్కడ ఇంటర్వ్యూ చేసి ఇక్కడ మీరు ఓకే అయితే వీలైతే ఈరోజే మీకు ఇక్కడే అపాయింట్మెంట్ లెట్ ఇస్తామని చెప్పి వారందరూ ఇక్కడికి వచ్చిన్నారు వాళ్ళందరినీ మనం ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి ముఖ్యంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా సమయం ఇచ్చి దానికోసం ఇంతమంది కంపెనీని తీసుకొని వచ్చేందుకు రకరకాల వ్యక్తులతో మాట్లాడి దాదాపు ఢిల్లీకి ఒక నాలుగు సార్లు వచ్చి ఢిల్లీ నుంచి మెడ్రాస్ నుంచి ఈ ప్రాంతానికి నాలుగైదు సార్లు వచ్చి ఇంతమంది కంపెనీలు తీసుకొని వచ్చిన దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి కన్నన్ ఇక్కడ ఉన్నటువంటి కన్నన్ ఆయన ఒకసారి లేమని చెప్తున్నాను ఆయన చాలా కృషి చేశారు అలానే రామ్నాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా జిల్లా యంత్రాంగం మన కలెక్టర్ ఆనంద్ గారి ఒక వన్ ఆఫ్ ది మోస్ట్ ఎఫిషియంట్ కలెక్టర్స్ హై సీన్ ఆయన ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగంతో కూడా బాగా పనిచేసి ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది ఈరోజు అలానే రామనారాయణ రెడ్డి గారు కార్యకర్తల్ని ప్రతి ఊరికి పంపించి ప్రతి దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా యాక్టివేట్ చేసి దాదాపు మూడు వేల మందిని ఉద్యోగాల కోసం ఇక్కడ తీసుకురావటం అనేటువంటిది చాలా గొప్ప విషయం ఆ కార్యకర్తలందరూ కూడా మనం ఒకసారి కొనసాట్టిందని చెప్పుకోవాలి మొత్తం కార్యకర్తలన్నీ కూడా పనిచేసినటువంటి వాళ్ళకి చివరిగా నేను చెప్పేది ఒకటే మనం మనం ఎక్కడ వెనుకబడినటువంటి ప్రాంతంలో ఇంత పెద్ద కార్యక్రమం ఇంత పెద్ద కంపెనీలు వచ్చి ఇక్కడ జరగటం ఇంత పెద్ద ఎత్తున జరగటం ఒక గొప్ప విశేషం దేశంలో మొట్టమొదటిసారి జరుగుతోంది కాబట్టి మీరు అందరూ ఉపయోగించుకొని ఎంత ఎక్కువ మంది ఉద్యోగాలు సంపాదిస్తుంటే అంత బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను నా కోరిక అయితే దరిదాపు రెండు వేల మంది కానీ ఈ కార్యక్రమంలో ఉద్యోగాలు తెచ్చుకోగలిగితే అదొక మనం మర్చిపోలేటువంటి విషయం అయిపోయి మన గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి దానికోసం మీరు జాగ్రత్తగా వాళ్ళతో ఇంటర్వ్యూలు కూర్చొని వాళ్ళతో వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను రెండవది ఆ వచ్చినటువంటి కంపెనీలందరికీ కూడా డెబ్బై ఐదు కంపెనీలకు కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెబుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ All the HR heads who are here from the various companies who have come here and who have shown interest and who are going to take our people from this place. I want to tell you one thing. We may be backward here. We may not be able to speak the English and all that so well. But when it comes to work, our people do an excellent work. Great job they will do. I have taken many people there are many people who are working in drdo isro and various companies in hyderabad they are all from here this place when they came there they said what is this man he doesn't know how to talk now they say that they are the best workers of this my company my organization that is what is the course reputation so i request all the hrs keep this point in mind don't look at the way they are what they are wearing how they are and all that their work is very important i commit that దే విల్ డూ ఎన్ ఎక్సలెంట్ జాబ్ ఫర్ యూ ఈ మాటను మీరందరూ కూడా మనం ఎలా ఉన్నా కూడా అద్భుతమైన పనిచేసి అందరినీ మెప్పిస్తామనేటువంటి విషయాన్ని మనం మన ప్రాంత వాసులు మన ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరు ఉదయగిరి బద్వేలు కావలి ఈ ప్రాంతాల నుంచి ఎవరైతే వచ్చారో అందరం కూడా ఒకే రకమైనటువంటి ప్రాంతం వాళ్ళం మనం మేము అద్భుతంగా పనిచేసి అందరినీ మెప్పిస్తామనేటువంటి విషయాన్ని మీరు మనసులో గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ

ఇతర ప్రజాప్రతినిధులందరికీ వేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ మారేవ గార్మి థ్యాంక్ యూ